ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం సంచ మే మయశ్చ మే ప్రియంచ మేను కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వశశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే ఎంతాచ మే దత్తాచ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే మహశ్చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీరంచ మే లయంచ మే అమృతంచ ఏ నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే మిత్రంచ మే భయంచ మే సుగంచ మే సూషాచ మే సుదినంచ మే. ఓం శాంతి శాంతి శాంతి.
అందరికీ నమస్కారం. శివరాత్రి యొక్క ప్రత్యేకత ఏంటి, అసలు ఆ రోజు ఎలాంటి నియమాలని పాటించాలి, దీని గురించి మరిన్ని విషయాలని మనకి వివరించడానికి మనతో పాటు సత్యవాణి గారు ఉన్నారు. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. బాగున్నాను.
సత్యవాణి గారు, ఈ శివరాత్రి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే చాలామంది అంటుంటారు శివరాత్రి రోజు జాగారం ఉండాలి, లేదంటే ఉపవాసం ఉండాలి అని చెప్పి. ఈ రోజే పర్టికులర్గా జరుపుకోవడానికి గల కారణం ఏంటి?
ముందుగా మహాశివరాత్రి పర్వదినాన అందరికీ ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఉండాలని ఈ పర్వదిన సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటూ, మహాశివరాత్రి అంటేనే మహాశివరాత్రి, చాలా గొప్ప శివరాత్రి అంటే మనం బాగా మేలుకోవలసినటువంటి రోజు. ప్రతి మాసము మాస శివరాత్రి వస్తుందమ్మా, కానీ మహాశివరాత్రి పర్వదినం మాఘమాసంలో ఉండేటటువంటి చతుర్దశి రోజున మన మహాశివరాత్రి పర్వదినంగా మనం జరుపుకుంటాం. ముఖ్యంగా శివుడు నిరాడంబరతకి ప్రతీక. ఆయన ఆయన ఉండేది శ్మశానంలో, ఒంటి నిండా పూసుకునేది బూడిద ఏమ్మా, మరి ఆయన తీసుకునేది విషాన్ని మన కోసం, అందరికీ కోసం విషాన్ని తను కంఠంలో పెట్టుకుని ఉన్నాడు. ఆ విధంగా నిరాడంబరతకు ప్రతీకగా ఒక నిరాకారుడుగా ఉన్నటువంటి గొప్ప మహాదేవుడు. అందుకనే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అంటాం. ఆయనకొక్కడికే మహాదేవుడనే ఇది ఉంది. ఎందుకని ఎవరికి వాళ్ళు విషం వచ్చినప్పుడు ఎవరికి వాళ్ళు పరిగెత్తి పారిపోయారు, నేను ఎక్కడ తాగవలసి వస్తుందోనని విష్ణుమూర్తితో సహా. కానీ తన భార్య పార్వతీదేవి సైగ చేయగా ఆ విషాన్ని తన కంఠం దగ్గర పెట్టుకుని లోకాన్ని రక్షించాడు కాబట్టి ఆయన మహాదేవుడయ్యాడు.
మామూలుగా రోటీ కపడా ఔర్ మకాన్ అంటుంటారే రాజకీయ నాయకులు, అది ఆయన దగ్గర నుంచే వచ్చింది మనకి. మీరు హాయిగా అన్ని రకాల భోజనాలు చేయండి, నేను మాత్రం విషంతో సరిపెట్టుకుంటాను మీకోసం. మీరు అన్ని రకాల భవనాలు కట్టుకోండి, నేను మాత్రం శ్మశానంలో జీవిస్తాను. మీరు అన్ని రకాల డ్రెస్సులు వేసుకోండి, రకరకాల ఫ్యాషనబుల్ డ్రెస్సులు వేసుకోండి, నేను పులి చర్మంతో సరిపెట్టుకుంటాను అన్నాడు కదా. అంతటి నిరాడంబరత వారిలో ఉంది కాబట్టి మహాదేవుడయ్యాడు. అటువంటి మహాదేవుడికి మహాశివరాత్రి పర్వదినాన మనందరం కూడా ఒక ఒక ఆధ్యాత్మికత వైభవాన్ని ప్రతి ఆలయంలో మనకి దర్శనం చేస్తుంది శివరాత్రి రోజున. ఒక జోకు కూడా ఉంటుంది. ఆ పరమశివుడు విష్ణుమూర్తి సరదాగా మాట్లాడుకుంటూ, పో పోవయ్యా విష్ణుమూర్తి, నీకు అప్పుడప్పుడు వచ్చే జనం వచ్చే జనం నాకు ఒక్క శివరాత్రి రోజున వచ్చేస్తారయ్యా అని ఇద్దరు సరదాగా అనుకుంటూ ఉంటారట. ఆ విధంగా మహాశివరాత్రి పర్వదిన శివాలయాలు క్రిక్కిరిసిపోయి ఉంటాయి. అటు శ్రీశైలం కానీ కాళహస్తి కానీ, పైగా మన త్రిలింగ దేశం కదమ్మా, ఎక్కడ చూసినా ప్రతి శివాలయంలో కూడా అభిషేకాలు, నమక చమకాలు, వేదఘోష, అద్భుతంగా మన భారతీయ వైభవం అంతా మహాశివరాత్రి రోజు మనం దర్శించుకోవచ్చు.
అమ్మ, చాలామంది ఏంటంటే ఓన్లీ శివలింగాన్ని మాత్రమే పూజిస్తూ ఉంటారు. మిగతా దేవుళ్ళు చూస్తే వాళ్ళు విగ్రహాలను పూజిస్తూ ఉంటారు మిగతా దేవుళ్ళకి అందరికీ కూడా. మరి ఎందుకని శివుడికి విగ్రహాన్ని పూజించకుండా అందరూ కూడా శివలింగాన్ని మాత్రమే పూజిస్తూ ఉంటారు?
ఆ పరమసత్యాన్ని గోచరింపచేశాడుగా, అందుకని శివలింగానికి మాత్రమే పూజ చేయటం అనేది ఉంది ఇక్కడ. మిగతా దేవుళ్ళందరికీ కూడా విగ్రహారాధన చేసినా ఇక్కడ శివలింగానికి మాత్రమే అభిషేకం చేయాలి. ఎందుకనంటే ఆ కింద ఉన్నటువంటి పానవట్టం అంతా భూమికి ప్రతీక, అంటే ప్రకృతికి ప్రతీక. పైన ఉన్నటువంటి ఆ శివలింగం ఏదైతే ఉందో పురుషుడికి ప్రతీక. ఈ ప్రకృతి పురుషులు అర్ధనారీశ్వర తత్వం అక్కడ గోచరిస్తుందమ్మా. ఎందుకంటే నీకు మన ఉపనిషత్తులు దీని యొక్క సారం తెలుసుకోవాలి అంటే ఒక పద్యం మీరు చిన్నప్పుడు చదువుకునే ఉంటారు. ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వాని ఆత్మభవ శరణంబు వేడిదనంటూ ఒక పద్యం మనంతా చిన్నప్పుడు వచ్చా. ఆ పద్యం సారవంతంగా తెలుసుకుంటే దాని అర్థం తెలిసిపోతుంది. ఆది అంతములు లేనటువంటిది. అదే ఒక చతురస్రంగా ఉన్నటువంటిది కనుక నువ్వు చూసావనుకో, ఇది ఆది ఇది అంతము అని నువ్వు చెప్పగలవు. అదే లింగాకారంగా ఉన్నదానికి ఇది ఎక్కడ మొదలైంది ఎక్కడ చివరైంది అనేది నువ్వు ఎలా చెప్పగలుగుతావు? ఆది అంతములు లేనివాడు కాబట్టి. ఆకాశానికి హద్దులు ఇది ఎక్కడ అంతమైందని నువ్వు చెప్పగలుగుతావు? ఈ భూమి ఎక్కడ అంతమైందని నువ్వు చెప్పగలుగుతావు? అందుకనే ఈ శివలింగోద్భవం జరగడానికి కూడా మన పురాణాలలో ఒక కథ ఉన్నది. ఒక కథ ఉన్నది. అదేమిటంటే, ఒకప్పుడు విష్ణుమూర్తి బ్రహ్మ నేనంటే నేను, నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదులాడుకుంటూ ఉన్నప్పుడు వారిద్దరి మధ్య ఒక కాంతిపుంజం వచ్చి, మీరిద్దరిలో ఎవరో నేను తెలుస్తాను, ముందు ఒక పని చేయండి, దీని యొక్క సృష్టి యొక్క ఆది అంతం ఎక్కడుందో తెలుసుకురమ్మంటాడు.
సరే, దీని యొక్క ఆది ఎక్కడుందో తెలుసుకుందామని విష్ణుమూర్తి లోపలికి లోపలికి వెళ్తూ ఉంటాడు. ఆయనేమో బ్రహ్మదేవుడు తన వాహనం మీద ఆకాశం వైపుకు వెళ్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా దీని ఆది ఈయన తెలుసుకోలేకపోయాడు, దీని అంతం ఎక్కడుందో ఆయన తెలుసుకోలేకపోయాడు. విష్ణుమూర్తి సత్వగుణ సంపన్నుడు కాబట్టి ఆయన అమ్మ నేను ఓడిపోయాను, నేను తెలుసుకోలేకపోయాను అనుకున్నాడు. బ్రహ్మ మాత్రం రజోగుణ ప్రధానుడు కాబట్టి ఆయన ఏమన్నాడు, వెళ్తూ వెళ్తూ పైకి వెళ్తూ ఉంటే ఒక మొగలి పువ్వు అతని చేతిలో పడుతుంది వెళ్తూ ఉన్నప్పుడు. ఆ మొగలి పువ్వుని అట్లా పట్టుకుని అడుగుతాడు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావని. నాకు తెలియదు నేను ఎక్కడి నుంచి వస్తున్నాను అంటే, అయితే ఒక పని చెయ్యి, నా కోసం ఒక చిన్న అబద్ధం చెప్తావా, నేను దీని యొక్క ఆది ఎక్కడ ఉందో అంతం ఎక్కడుందో తెలుసుకున్నాననే విషయాన్ని నాకు దొంగ సాక్ష్యం చెప్పాలి అని. అలాగే అలాగే అంటుంది మొగలి పువ్వు. ఇంకా కొంచెం పైకి వెళ్ళేసరికి కామధేను ఒక ఆవు వస్తూ ఉంటుంది. ఆవును పట్టుకుని అడుగుతాడు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు? నాకు తెలియదు స్వామి నేను ఎక్కడి నుంచి వస్తున్నాను అని. అప్పుడు మరైతే నువ్వు నా కోసం అబద్ధం ఆడతావా? తప్ప ఏమని ఆడతా, నేను ఆది అంతా లేదో తెలుసుకున్నానని చెప్పమంటుంది. సరేనంటుంది గోవు. ఈ గోవుని ఈ మొగలి పువ్వుని తీసుకుని బ్రహ్మ ఎక్కడైతే కాంతిపుంజం పందెం పెట్టాడో అక్కడికి వచ్చారు. విష్ణుమూర్తి కూడా వచ్చాడు ఇక్కడ. ఏం విష్ణుమూర్తి ఏం చేసావు, ఏమయ్యా నువ్వేం చేసి తెలుసుకున్నావు అంటే, లేదు స్వామి నాకు అది తెలియలేదు, నేను కనిపెట్టలేకపోయాను, నేను ఓడిపోతున్నానని అంగీకరిస్తున్నాను అంటాడు. బ్రహ్మ వైపు చూసి నువ్వేం చేసావు? భలేవారండి, నేను చూసొచ్చాను, అది కావాలంటే వీళ్ళిద్దరిని అడగండి అన్నాడు. మొగలి పువ్వుని ఆవుని. ఆవు కూడా అవునండి అన్నట్టు తల ఊపింది, మొగలి పువ్వు కూడా తల ఊపింది. అప్పుడు ఆయన చెప్తాడు, ఆ కాంతిపుంజమే పరమశివుడు. ఆయన అప్పుడు చెప్తాడు, నువ్వు విష్ణుమూర్తిని, నిజాన్ని నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి నాతో పాటు నీకు కూడా ఆలయాలు కడతారు, పూజింపబడతావు. బ్రహ్మ నువ్వు అబద్ధం చెప్పావు, వాళ్ళ చేత కూడా అబద్ధం చెప్పించావు కాబట్టి నీకు ఆలయాలు ఉండవు, నీకు పూజలు ఉండవు. గోమాతని కూడా అంటాడు, నీ ముఖానికి పూజ ఉండదు, తోకకు మాత్రమే పూజ ఉంటుంది, అబద్ధం ఆడావు కాబట్టి. అలాగే మొగలి పువ్వు నీకు కూడా భగవంతుడి దగ్గరికి చేరి పూజను పొందేటటువంటి పూజలో నువ్వు పాల్గొనే అర్హత నీకు కూడా లేదు అని చెప్పి వాళ్ళిద్దరినీ శపించాడని మనకి కథ చెప్తారు. ఆ కాంతి పుంజమే, ఆ లింగోద్భవమే అరుణాచలంలో ఉన్న గిరి. అక్కడే రమణ మహర్షి పూజ చేసింది. అంత సంతోషం ఏమిటంటే మా ఈ లింగం కూడా అరుణాచలంలో గిరి దగ్గర తీసుకొచ్చిన లింగం. అక్కడ నేను ప్రయాణం చేస్తున్నప్పుడు, గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఒక చెట్టు కింద గణపతి రూపంలో ఉన్న, ఓంకార రూపంలో ఉన్న ఈ లింగాన్ని తీసుకుని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశాను. ఈ గురువు గారు శ్రీ శివబాలయోగి మహారాజు గారికి గురువు పరమశివుడు. పరమశివుడు వారు వీరిని ధ్యానంలో కూర్చోబెట్టారు తపస్సులు. అక్కడ కూర్చుని మాట్లాడుకుంటున్నాం మనం.
నిజంగా ఎంత అదృష్టం.
అది అరుణాచలం అన్నమాట. ఆ అరుణాచలమే లింగోద్భవం జరిగినటువంటి ప్రదేశం.
Maha Sivaratri అన్నారు కదా, మరేమిటి? ఎప్పుడైతే ఆ కాంతి పుంజం మనకి డాజిలింగ్ ఒక పెద్ద ఒక లైట్స్ అదే పనిగా నువ్వు చూసావంటే నీ కళ్ళు ఏమవుతాయి? చీకటి ఆవరించినట్టు అనిపిస్తుంది. అలా ఎండలో నుంచి ఇంట్లోకి వెళ్ళగానే నీ కంటికి ఏం కనిపించదు. అలా ఆ కాంతి పుంజాన్ని దర్శించుకున్న వాళ్ళందరికీ కూడా రాత్రి అయ్యిందనమాట. కళ్ళు చీకటి అయింది కదా, అందుకని శివరాత్రి అయింది.
ఓకే.
అందుకని రాత్రిపూట పన్నెండు గంటలకి మనం కరెక్ట్గా ఆ లింగోద్భవ దర్శనాన్ని చూసుకునేటటువంటి సంప్రదాయం మనకు అలా వచ్చిందనమాట.
ఓకే.
శివరాత్రి చీకట మన కళ్ళకి చీకటి ఆవరించింది కాబట్టి రాత్రి అయింది అది. లేకపోతే శివ ఏంటి రాత్రి ఏమిటి అక్కడ? దాని అసలు అర్థం అది.
అమ్మ, శివరాత్రి రోజు చాలామంది కఠిన ఉపవాసం ఉంటుంటారు. కొంతమంది ఏంటంటే అమ్మ వాళ్ళు ఉండలేవులే, కొంచెం ఫ్రూట్స్ తినొచ్చు, తినండి, పళ్ళు తినండి, తీసుకోవచ్చు అని చెప్పి పండ్లు కూడా తింటూ ఉంటారు. మరి కఠిన ఉపవాసం చేయాలా, లేకపోతే మధ్యలో ఏమైనా ఫ్రూట్స్ లాంటివి ఏమైనా తినొచ్చా?
కఠిన ఉపవాసం చేయమని శాస్త్రం ఎక్కడా చెప్పలే. నీ లోపల ఉన్నది కూడా ఆత్మారాముడే, అతనికి కూడా నైవేద్యం పెట్టాలి కదా, అప్పుడు నీ దేహం సహకరించదు కదా. అల్పాహారం తీసుకోమన్నారు.
ఆహా.
అల్పాహారం తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే నువ్వు నిద్రలో మామూలుగా భోజనం చేసేస్తే నిద్రలోకి వెళ్ళిపోతావు. అదే అల్పాహారం తీసుకుంటే ధ్యాన స్థితిలో కూర్చోగలుగుతావు, అవునా?
ఓకే.
అందుకని అల్పంగా తీసుకోమన్నారు. ఊరికి ఆచమనం చేయొచ్చు, అల్పాహారం తీసుకోవచ్చు మనం. ఎందుకంటే ఆ రోజంతా మన ధ్యాన స్థితిలో ఉండాలిగా, మనల్ని మనం తెలుసుకోవాలి కదా. అందుకని కదా జాగరణ అంటే ఏమిటి? నిన్ను నువ్వు తెలుసుకో. ఈ సంవత్సరం అంతా చేసిన తప్పులను కడిగేసుకుంటున్నావు కదా అభిషేకం చేస్తూ. ఆ కడిగేసుకున్న తర్వాత కడిగేసుకోవడానికి, మళ్ళీ తిరిగి ఆ తప్పులు చేయకుండా ఉండడానికి, మానసికంగా నువ్వు జాగరణ పొందడానికి జాగరణ అన్నారు తప్ప రాత్రిపూట టీలు తాగి క్లబ్బుల్లోకి వెళ్ళి కాసేపు సినిమాలు చూసి సినిమాలు పెట్టుకుని చూసేది జాగరణ కాదు. ధ్యానంతోనూ భగవత్నామ స్మరణతోనూ ఈ సంవత్సరం అంతా జరిగిన తప్పులు సమీక్షించుకుంటూ మళ్ళీ తప్పులు జరగకుండా ఉండి చూసుకోవడానికి చేసేదే జాగరణ. అంటే జాగ్రత్త అవస్థలో ఉంటూ మనల్ని మనం స్పృశించుకుంటూ మనల్ని మనం తెలుసుకోవడం, అదేనమాట దాని యొక్క అసలు ఉద్దేశం. అందుకని ఉపవాసము అంటే ఏమిటి? ఉప అంటే దైవ సన్నిధిలో, వాసము అంటే వసించుట. దైవ సన్నిధిలో నువ్వు కూర్చుని వసిస్తూ ధ్యానం చేసుకుంటూ స్తుతిస్తూ లేకపోతే కీర్తిస్తూ ఉండడాన్ని ఉపవాసము అన్నారు తప్ప ఉపవాసం అంటే ఫాస్టింగ్ అని అర్థం కాదు అక్కడ.
ఓకే.
ఆహారాన్ని లైట్గా తీసుకో, అల్పంగా తీసుకో, తీసుకుని ధ్యాన స్థితిలో ఉండు అని చెప్పడానికి మనకు అది పెట్టారు. ఉపవాసం అంటే ఫాస్టింగ్ అనేటటువంటి పూర్తిగా ఆహారం లేకుండా ఉండడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే. అమ్మ, చాలామంది ఏంటంటే జాగరణ అనగానే రాత్రంతా కూడా సినిమాలు వేస్తూ ఉంటారు. అది కూడా మనకి శివుడివే కదా, సో శివుడిని మనం చూస్తూనే ఉన్నాం కదా రాత్రంతా అని చెప్పి అవన్నీ చూస్తూనే ఉంటున్నారు. సో మరి ఎంతవరకు కరెక్ట్ అంటారు ఆ సినిమాలు అవన్నీ కూడా చూడటం అనేది?
ఒకటమ్మా, మంచి ప్రశ్న వేశావు. ఇప్పుడు శివుడికి సంబంధించినటువంటి దృశ్యాలు చూడటం వల్ల తప్పు లేదు.
మరేవో మరేవో చూడకూడదు. కానీ ఆ శివుడి యొక్క దర్శనాన్ని చిత్రీకరణ రూపంలో, ఎందుకంటే మానవులు అనేక లెవెల్స్ వాళ్ళు ఉంటారు కదా, అందరూ ఒకేసారి ధ్యాన స్థితిలోకి వెళ్ళలేరు, అందరూ భజన చేయలేరు, అందరూ యోగ స్థితిలో కూర్చోలేరు, అందరూ ఒకే రకంగా వాళ్ళలోనూ శైశవ దశ ఉంటుంది, ఎదిగిన దశ ఉంటుంది, అన్ని రకాల దశల వాళ్ళు ఉంటారు. కాబట్టి ఏదో ఒక రూపంలో భజన, లేకపోతే దైవానికి సంబంధించిన పౌరాణిక గాథలు చదవడం కానీ పౌరాణిక సినిమాలు కానీ చూడడంలో ఏం తప్పులేదు. అది చూస్తూ ఉన్నప్పుడు కూడా నీ మనసులో అదే మెదులుతుందిగా, ఆ తన్మయత్వంలోకి నువ్వు వెళ్ళిపోతావు కాబట్టి అది కూడా ఏం దోషం కాదు. ఏదో పేకలాడుకోవటాలు, జోదాలు ఆడుకోవడాలు, టీలు దాగి ఎక్కడో ఒకసాట్ల పిచ్చి పిచ్చి కబుర్లు చెప్పుకుంటూ పేక అట్లాంటిది కరెక్ట్ కాదు. కానీ సినిమాలు చూడొచ్చు, ఏది పౌరాణిక గాథలు చూడొచ్చు.
ఓకే అమ్మ, ఒకవేళ ఎవరికైనా గుడికి వెళ్ళడం కుదరకపోతే ఇంట్లోనే కూర్చొని జాగారం చేసేటప్పుడు మీరు సినిమాలు చూడొచ్చు అని చెప్పారు. ఒకవేళ ఎవరికైనా దగ్గరలో ఉన్న వాళ్ళు అనుకోండి, ఖచ్చితంగా టెంపుల్కి అనేది వెళ్ళాల్సిందే అంటారా? అంటే శివరాత్రి రోజంతా కూడా రాత్రి అంతా అభిషేకం చేస్తూనే ఉంటారు. సో అంటే గుళ్ళో ఎక్కువగా అభిషేకం జరుగుతూనే ఉంటుంది అని చెప్తుంటారు కదా. సో ఖచ్చితంగా వీలున్న వాళ్ళందరూ కూడా శివుడి దగ్గరికి వెళ్ళి కూర్చోవాలంటారా?
వీలున్న వాడు ఖచ్చితంగా శివాలయానికి వెళితేనే శివుడు అనుగ్రహిస్తాడనేది కరెక్ట్ కాదమ్మా. ఇందాక చెప్పిన ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూలకారణంబెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము దానయైన వాడెవ్వడు ఈశ్వరునే శరణంబు వేడిదనుందా? ఎక్కడ లేడు? అణువణువునా ఉన్నటువంటి శివుడిని దర్శించుకోగలిగిన శక్తి కనుక మనలో ఉంటే అంతటా శివుడిని చూసుకోవచ్చుగా. నామస్మరణ కూడా అందరూ రాలేరు ఆలయాలకి, రాలేని వాళ్ళు తమ ఇంట్లో కూడా ఓం నమ శివాయ చ నమ శివాయ అంటే అర్ధనారీశ్వర మంత్రం, అది ఇద్దరినీ తలుచుకోవచ్చు. లేదంటే పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ మంత్రాన్ని కూడా మన ఇంటిలో కూర్చుని కూడా మనం జపించుకోవచ్చు.
ఓకే.
కంపల్సరీగా దేవాలయానికి వెళితేనే భగవంతుడు ఆశీర్వదిస్తాడనేది కరెక్ట్ కాదు. అంతటా మనది ఆ పరమేశ్వరుడిగా.
శివుడు అభిషేక ప్రియుడు అని చెప్తుంటారు కదండి. సో మరి శివునికి కొంతమంది వేరే వేరే ద్రవ్యాలతో కూడా అభిషేకం చేస్తూ ఉన్నారు, ఫ్రూట్ జ్యూసెస్ కావచ్చు, వేరే వేరే కూడా. సో మరి అసలు శివుడికి శివరాత్రి రోజు అసలు ఎలాంటి వాటితో అభిషేకం చేయాలంటారు?
అసలు శాస్త్ర ప్రకారంగా కూడా మనకున్నది కేవలం పంచామృతాలేనమ్మా. పంచామృతాలు గోవు పాలు, గోవు పెరుగు, తేనె, నెయ్యి, బెల్లం పాకం. అప్పుడంటే పంచదార వేస్తున్నారు, కొబ్బరి నీళ్ళు, మన ఇదంటారు రోజ్ వాటర్ ఉంటుంది, అట్లాంటివి మాత్రమే మన అభిషేకానికి.
అవును.
మిగతా పదార్థాలను ఈ మధ్యన కొంత వాళ్ళ వాళ్ళ అభినివేశం కొద్దీ ఎవరి ఇష్టానుసారం వాళ్ళు ఆ ఫలరసాలు కూడా పోస్తున్నారు. కానీ అవేమీ అక్కర్లేదు. పంచామృతాలతో అభిషేకం చేసి శుద్ధోదక జలంతో అభిషేకం చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అంతే. ఇవన్నీ కూడా చెప్తున్నాను. ఈ భక్తులు కూడా రకరకాల అభినివేశాలు వస్తున్నాయి వాళ్ళ వాళ్ళ మనోభావాలను బట్టి. దానికంటే కూడా ఆ ఫలరసాలు, ఆ పాలు ఓ లీటర్లు లీటర్లు బిందెలు పోసి పాడు చేయకుండా ఆ గుడిసెల్లో ఉండేటువంటి పిల్లలకి పోషకాహారం లేక చాలామంది బాధపడుతూ ఉన్న వాళ్ళని చూస్తున్నాం. ఆ దేవాలయానికి తీసుకొచ్చేటువంటి పాలు ఆ పిల్లలకి ఇస్తే అందుకు స్వామి అనుగ్రహిస్తాడు. ఆ లేని వాళ్ళకి తాగిస్తే. అభిషేకం చేసేటప్పుడు కొన్ని పాలు శాస్త్రోక్తంగా కొన్ని పాలు వేస్తే సరిపోతుంది. ఓ లీటర్ల కొద్దీ బిందెల కొద్దీ పాలు పోయాల్సిన అవసరం లేనే లేదు.
ఓకే. అమ్మ, శివుడికి మారేడు దళాలతో పూజిస్తే మంచిదని చెప్తూ ఉంటారు కదా, ఎందుకని మారేడు దళాలంటే శివుడికి?
మారేడు దళం లక్ష్మీ స్వరూపం అని చెప్పి ఆ లక్ష్మీ స్వరూపమైన మారేడు దళంలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయమ్మ. మారేడు దీంట్లో బిల్వపత్రంలో, అలాగే తులసి దళాలు, ఇవన్నీ కూడా ఔషధాలు కలిగినటువంటి ఆవు కాబట్టి అది స్వామికి ప్రీతికరం అనేటటువంటి చెప్తూ దాన్ని గుర్తు పెట్టుకుని దా ఔషధాన్ని మనం కనుక సేవించినట్టయితే మనకు ఆరోగ్యప్రదంగా ఉంటుందనేటటువంటి దీంట్లో మనకు ఆ విధంగా చెప్తారు.
అమ్మ, శివుడు ఎక్కువగా మనకి శ్మశానం దగ్గర ఉంటాడని చెప్తుంటారు కదండి. సో అంటే మన కల్ తన కన్న తల్లిదండ్రులు కావచ్చు, కట్టుకున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే శ్మశానం దాకా రాలేరు. అంటే నేనున్నాను అని చెప్పడం కోసమే ఆయన సూచిస్తున్నట్లా దాని అర్థం?
అంటే అల్టిమేట్గా ఎవరిలో లీనమైపోతున్నాం మనం? తనలోకి లీనం చేసుకున్నవాడు ఎవరు? శివుడే కదా, శివతత్వమే అది కదా. తనలోకి లీనం చేసుకునేటప్పుడు ఈ దేహం ఎక్కడికి వెళుతోంది? శ్మశానానికి తీసుకుని వెళ్ళి అక్కడ ఈ పంచభూతాత్మకమైన దేహాన్ని ఈ పంచభూతాలలో విలీనం చేసి దేహయజ్ఞాన్ని జరిపిస్తున్నాం మనం.
ఓకే.
మళ్ళీ తిరిగి పునఃసృష్టి చేసేటప్పుడు కూడా మళ్ళీ మనకి ఆ పునఃసృష్టి జరిగేటప్పుడు కూడా దానిలో ఆయన పాల్గొంటాడుగా. అందుకని ఆయన శ్మశానంలో నివసిస్తాడు అనడానికి మన సింబాలిక్గా చెప్పడంలో కారణం అది.
ఓకే.
అదే అవునా, అంతే అమ్మా.
ఓకే అమ్మ.
బూడిద పూసుకుని ఉంటాడు, నాశనం లేనిది కదా. ఇప్పుడు బూడిదని కాలిస్తే ఏమవుతుంది? బూడిదే మిగులుతుంది. నాశనం లేని పదార్థంతో నాశనం లేని వాడికి పూజ చేయటం అనమాట అక్కడ.
ఓకే.
అందుకని విభూతి ఐశ్వర్యము అన్నారు. విభూతి అంటే ఏమిటి? అందుకనే ఎందుకు నువ్వు ముఖాన్ని విభూతి రాసుకుంటున్నావు? ఐశ్వర్యము. అంతా తెలిసిపోయిన తర్వాత ఇంక అదే కదా ఐశ్వర్యం. మట్టిలోనే పుట్టాం, మళ్ళీ మట్టిలోనే కలిసిపోతున్నాం, ఇంత బూడిదిగా మారిపోతాం. ఆ బూడిదని కలిస్తే మళ్ళీ బూడిదే మిగులుతుంది. కాబట్టి అక్కడ ఒక పరమసత్యం మనకు బోధపడుతుంది కదా. అందుకని శ్మశాన వైరాగ్యము అంటారు. అక్కడికి వెళితే ఈ వైరాగ్యం అంతా గుర్తుకొస్తుంది. అరే ఇంతకాలం ఏమిటి ఇది ఏడో అనుకున్నావురా, ఈ సంపాదన కోసం, పిల్లల కోసం, వాళ్ళ కోసం, వీళ్ళ కోసం తాపత్రయపడ్డాం, చివరికి అంతిమంగా చేరేది అందరం ఇక్కడికే కదరా అనే సత్యాన్ని ఎక్కడికి వెళ్ళినప్పుడు తెలుసుకుంటాం మనం? శ్మశానంలోకి వెళ్ళినప్పుడు తెలుసుకుంటాం. ఆ సత్యాన్ని మనకు బోధపరచడానికి ఆయన అక్కడ ఉంటాడు.